vestige లో మీరు కూడా డిసైడ్ చేయండి, ఈ ఇయర్ ఎండింగ్ కల్లా మీ టార్గెట్ ఏంటి. మీకు తెలియకుండా మీ అప్లైనర్తో కూర్చోండి, ఎందుకంటే మన బలం మన బలహీనత మన అప్లైనర్కు తెలుస్తుంది, అవునా కదా? మనకు ఒక్కొక్కసారి మనం తప్పుడు అంచనా వేసుకుంటాం, మనకు తెలియక నా శక్తి ఇంత అయితే ఇంత అనుకుంటాం, ఇంత అయితే ఇంత అనుకుంటాం. నీ మంచి పాజిటివ్ అప్లైనర్, మీ మెంటర్ వాళ్ళ దగ్గర కూర్చోండి, ఓకేనా? దయచేసి రిక్వెస్ట్, ఎవరు ఎస్ అన్నా నో అన్నా మనకు సంబంధం లేదు, మనం పోరాటం వైపు ఉండాలి. vestige అంటేనే పోరాటం, మనిషి జీవితమే పోరాటాలను పోరాడిన వాళ్ళని చూసి మనం కొంత అలవర్చుకోవాలి లక్షణాలు. పద్నాలుగు సంవత్సరాలు కేసీఆర్ సార్ పోరాడిండు, తొమ్మిది సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి మాట్లా పోరాడిండు, చంద్రబాబు నాయుడు డెబ్బై మూడు సంవత్సరాల వయసులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది సంవత్సరాల ముఖ్యమంత్రి, దాదాపుగా టెన్ ఇయర్స్ ప్రతిపక్ష నాయకుడు, విడిపోయిన ఆంధ్రకి మళ్ళీ తొలి ముఖ్యమంత్రి. ఇప్పుడు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో మళ్ళీ పోరాటం అవసరం లేదు జనరల్గా అయితే ఆయనకి. చేతులు ఎత్తేసి ఇంట్లో పడుకోవచ్చు. ఎస్ఆర్ నో? పడుకున్నాడా పోరాడుతున్నాడా? మరి మనం ఏం చేస్తున్నాం? ఎండ అయితే ఎండ అంటే, చలి అయితే చలి అయితే, వర్షం అయితే వర్షం అయితే, ఇంకెప్పుడు నువ్వు పోరాడేది? బా ఎండలు టూ మచ్గా ఉన్నాయా? ఏం టూ మచ్ ఎండలు? పోరాడేవాడికి ఎండలు కనిపిస్తాయా? ఇప్పుడు ఎండలు అంటే రేపు వర్షాలు పడితే వర్షం అంటే, చలికాలం వస్తే చలి అంటే, నువ్వు పోరాడేది ఎప్పుడు? కొన్ని కోట్ల జీవరాశుల్లో మానవ జీవితం ఉత్తమైందంట పెద్దలు చెప్తున్నారు, నాకు తెలియదు. లక్ష ఎన్నో కోట్ల జీవరాశుల్లో గోత పట్టలు అవి తెచ్చుకొని ముందు గ్రీజ్ తుడుచుకోవాలా. ఒక ఆరు నెలలు పట్టినా పర్వాలేదు. ఆ గ్రీజ్ తుడవటానికి చేత కాకుండా నీ అప్లైన్ తీసుకుపోయి ఇద్దరు కలిసి తుడవండి. ఆ గ్రీజ్ తుడుచుకొని.